ఓకే.
నమస్కారం.
ఓం శ్రీం గణపతయే వరవరద సర్వజనమే సమానే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనమే సమానే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనమే సమానే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనమే సమానే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర
వర్మగారు మీరిద్దరు వచ్చేసేయండి హోమానికి. మీరు ఆయన ఇద్దరు సంఖ్య తగ్గుతుంది, రావాలి. ఆపేసి వచ్చేసేయండి. ఇద్దరు వస్తే రామనే వెళ్తారు కదా మళ్ళీ. అన్నయ్య రామనే వెళ్తారు కదా.
ఏదో ఒక ధాన్యం కానీ శిల కానీ ఒడ్డు కానీ ధాన్యం వేస్తూ మంత్రం చెప్పండి. నాయన కార్తీక ఇక్కడ పెట్టు. కూర్చోవాలి. ఆంజనేయ గారు కూర్చోండి ఆ మూల మీద. అయిపోయింది. ఆద్యాన్ని ఫాలో అవ్వండి. మీ మంత్రం చెబుతూ మీకే
కొంచెం నాకు అవతలకి వెళ్ళడానికి అవకాశం ఇస్తే చాలు. రాము, నీకు లింక్ వచ్చింది.
అందరూ ప్రారంభ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవర స్వాహ.
నేను కూడా దిగినా నన్నెందుకు? ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
BharathiSankaraPetham మరియు వైదిక సేవా సమితి సంయుక్తముగా మనకు నర్మదా పుష్కరములందు సమయంలో ఓంకారేశ్వర క్షేత్రమునందు సంకల్పం చేసినటువంటి లక్షమోదక సహిత నవచండీ సహిత రుద్రయాగము ఇవాళ మనకు మూడవ రోజు. చక్కగా చూడండి అందరూ కూడా. ప్రతిరోజు కూడా ఇక్కడ ఎంతమంది వస్తున్నారు అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భోజన వసతి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అరవపల్లి బుచ్చి రామయ్య శర్మ గారు వారి ఆధ్వర్యంలో చక్కగా ఏర్పాటవుతుంది. సుమారుగా ఒక 300 మందికి తగ్గకుండా రోజు కూడా భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఉన్నట్టుండి వచ్చేస్తున్నారు ఇక్కడికి భక్తులు. వచ్చిన వారందరికీ కూడా లేదు అనకుండా సాధ్యమైనంత వరకు కూడా భోజన ఏర్పాట్లు కూడా శుభ్రంగానే జరుగుతున్నాయి. అందరూ కూడా ఒకసారి చూడండి చక్కగా. హోమగుండములు 3 ఉన్నాయి. ఇది మనకు వచ్చేటికి ఇది రుద్రయాగానికి హోమగుండము, ఇది లక్ష్మీ గణపతి. ఆ చివరిది వచ్చేటప్పటికి చండీ యాగానికి సంబంధించినటువంటి యాగశాలలు, హోమగుండములు ఇవన్నీ కూడా ఋత్విక్కులు చక్కగా వీళ్ళందరూ కూడా దీక్షాబద్ధులై ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, మళ్ళీ సాయంత్రం నుంచి రాత్రి వరకు కూడా ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. 1,00,000 మోదకాలు, ఉండ్రాళ్ళు, ఎండు కొబ్బరి చిప్పలు, అటుకులు, పేలాలు, తేనె ఇటువంటి వాటితోటి చక్కగా జామకాయలు, దానిమ్మ, ఈ పళ్ళతోటి చక్కగా కూడా యథాశక్తిగా ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కూడా లోపం అనేటువంటిది లేకుండా యాగం అనేటువంటిది సంకల్పం జరిగింది. ఇవాళ మూడవ రోజు. అంటే ఉన్నాయి అటు అవతల వైపు అటొక తట్ట నిండా ఉన్నాయి. ఇద్దరు కూడా హోమం చేస్తున్నారు, మధ్యలో ఆద్యం వేస్తున్నారు. రోజు 10,000 సార్లు లక్ష్మీ గణపతి అనేటువంటి మంత్రాన్ని హోమంగా చేస్తుంటేనే మనకు 1,00,000 సార్లు పూర్తవుతుంది. ఈ మోదకాలు ఏవైతే ఉండ్రాలు ఉన్నాయో వాటిని 1,00,000 మోదకాల్ని హోమం చేయటం, ఏదో మనం ఒక మాట అనుకున్నాము అక్కడికి వెళ్ళి ఏదో చేస్తున్నాము అనేటువంటిది కాదు. జాగ్రత్తగా పరిశీలిస్తే ఎంత శ్రద్ధ ఎంత భక్తితో మనం చేస్తున్నాము అనేటువంటిది కూడా మనకు చక్కగా అర్థమవుతుంది. మనం చూడటం వేరు, వినటం వేరు. చక్కగా ఒక్కసారి అందరూ కూడా పరిశీలించి చూడండి ఎంత అద్భుతంగా జరుగుతుంది, ఏ విధానాన్ని అనుసరించి నడుస్తున్నారు చక్కగా. పుష్కరములు అంటే మనకు 12 సంవత్సరాలకి ప్రతి ఒక్క నదికి వస్తూ ఉంటాయి. అన్నిట్లలోనూ కూడా ఈ ఒక్క ఏదైతే కనుక నర్మదా అనేటువంటిది చెప్పబడి ఉన్నదో అది చాలా విశేషమైనటువంటిది. నర్మదా పుష్కరములు గంగా పుష్కరాలతోటి కన్నా గంగా పుష్కరముల కన్నా 10,000 రెట్లు చాలా గొప్పది నర్మదా పుష్కరములు. ఎందుకని అంటే గంగ శివుడి నెత్తి మీద ఉన్నట్లయితే ఆ ఈశ్వరుడే నర్మదా నదిలో కొలువై ఉంటారు. ఎప్పుడూ కూడా మనం చూస్తూ ఉంటాం దేవాలయాల్లో ఎన్నో రకాల శివాలయాలు ప్రతిష్ట, ఎక్కడ శివాలయం ప్రతిష్ట జరిగినా అందులో నర్మదా బాణమే ఉంటుంది మినహాయిస్తే ఎక్కువగా ఏమీ ఉండవు. తక్కువగా స్ఫటికాలు దొరుకుతూ ఉంటాయి. స్ఫటికలింగం ఎక్కువగా నర్మదా బాణములు మాత్రమే అందులో ప్రతిష్ఠింపచేస్తూ ఉంటారు. అంత విశేషమైనటువంటిది నర్మదా క్షేత్రం, నర్మదా నది తీర్థం. అందులోనూ ఓంకారేశ్వర క్షేత్రం అంటే ఇవాళ సాయంత్రం దీని గురించి పూర్తిగా కూడా ఒక విషయం చెప్పుకుందాము. ఓంకారేశ్వర క్షేత్రంలోనే ఉన్నాం కనుక దీని గురించి పూర్తిగా కూడా ఒక విషయం చెప్పుకుందాము. అందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా సర్వదా శతదా అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొనగలరు. అలానే ఇంకొక మరొక విషయం తెలియజేస్తున్నాం. ఏమిటి అంటే ప్రతిరోజు కూడా ఒక 300 మంది, అంటే ఇక్కడ లోకల్గా మేము ఈ యాగానికి వచ్చినటువంటి వాళ్ళము మొత్తం అంతా ఇక్కడ ప్రోగ్రాంకి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళం ఒక 120 మంది ఉన్నాము. బయట నుంచి తీర్థ పుష్కర స్నానములకు వచ్చినటువంటి అశేషమైన భక్తులు చాలామంది సడన్గా కూడా భోజనాలకు వచ్చేస్తున్నారు. ఇక్కడ యాగాలు జరుగుతున్నాయని తెలిసింది. అందులోనూ మన BharathiSankaraPetham అనేటప్పటికి చాలామంది ఇక్కడికి భోజనాలకి కూడా వస్తున్నారు. వచ్చిన ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మృష్టాన్నం చక్కగా కడుపు నిండా తృప్తిగానే భోజనం పెట్టి పంపించే ప్రయత్నం చేస్తున్నాము. మీకు కనుక అవకాశం ఉన్నట్లయితే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఐదుగురు 10 మందో 11 మందో మీకు యథాశక్తిగా కూడా అందరికీ కూడా ఇక్కడ జరిగేటువంటి ఒక మహాక్రతువులో అన్నప్రసాద వితరణలో అందరూ మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ ఒక్క అన్నప్రసాద వితరణ నందు మీరందరూ కూడా పాల్గొనగలరు. ఒక మహాక్షేత్రమునందు పుష్కర సమయంలో వచ్చేటువంటి అశేషమైన భక్తులకు ఎన్నో రకాల వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. ఇక్కడ అత్యంత వైదిక విధానంలో నడుస్తున్నటువంటి లక్షమోదక లక్ష్మీ గణపతి యాగంలో ఎంతోమంది కూడా మనం నిత్యం ఎంతమంది వచ్చినంతవరకు కూడా భోజనాలు ఏర్పాటు చేయాలి అనే సంకల్పంలో ఉన్నాము. అనుకోకుండా అరగంట ముందు ఉన్నట్టుండి వచ్చేసేస్తూనే ఉన్నారు. వచ్చిన ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా మనం ఏర్పాటు చేస్తున్నాము. మీరందరూ కూడా అవకాశం ఉంటే ఏదో ఒక విధంగా సహకరించగలరని కోరుకుంటున్నాను. దీని గురించి పూర్తి విషయాలతో సాయంత్రం మీ అందరికీ కూడా అందుబాటులోకి వస్తాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.